నమస్తే, welcome to Mega9. నేను రాజేశ్వరి. కొత్త పుంతలు తొక్కుతున్న ఐటీకి కేర్ ఆఫ్ విశాఖ కానుందా? స్మార్ట్ సిటీగా అంతర్జాతీయ ఖ్యాతిని సాధించిన విశాఖ వైపు ఇప్పుడు ప్రముఖ కంపెనీలన్నీ క్యూ కడుతున్నాయా అంటే అవును అనే సమాధానమే వినిపిస్తోంది. IT అభివృద్ధిపై దృష్టి సారిస్తున్న కూటమికి విశాఖ ఏకైక ఆప్షన్గా మారింది. దీంతో ప్రముఖ సంస్థలన్నీ విశాఖలో కొలువు తీరేందుకు సిద్ధమవుతున్న వేళ ఏపీకి కీలకంగా మారుతోంది. విశాఖలో అభివృద్ధి చెందుతున్న ఐటీపై Mega9 TV special focus. విశాఖలో IT రంగం అభివృద్ధికి వడివడిగా అడుగులు పడుతున్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విశాఖను IT hub గా మార్చడానికి కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. IT మానవ వనరుల శాఖ మంత్రి naralokesh చొరవతో 6 నెలల వ్యవధిలో 2 అతిపెద్ద కంపెనీలు విశాఖపట్నం రావడానికి ఒప్పందాలు చేసుకున్నాయి. అందులో ఒకటి టీసీఎస్ కాగా మరొకటి గూగుల్. IT పార్క్లోని డల్లాస్ టెక్నాలజీస్ భవనంలో కార్యకలాపాలు ప్రారంభించాలని టీసీఎస్ నిర్ణయించిన సంగతి తెలిసిందే. కేంద్ర ప్రభుత్వ సంస్థ software technology parks of India incubation centre నిర్మాణానికి ఆంధ్ర విశ్వవిద్యాలయంలోని ఆ హబ్ పక్కన ఎకరా స్థలంలో భూమి పూజ కూడా నిర్వహించింది. ఇక్కడ సుమారు 30 కోట్ల రూపాయల వ్యయంతో 5 అంతస్తుల భవనాన్ని నిర్మిస్తారు. ఈ సెంటర్ విశాఖపట్నం నుంచి IT ఎగుమతులు పెంచడానికి కృషి చేస్తుంది. అదేవిధంగా చిన్న పరిశ్రమలను ప్రోత్సహిస్తుంది. సాఫ్ట్వేర్ టెక్నాలజీలో విద్యార్థులకు శిక్షణ కూడా ఇస్తుంది. ఏయూ విద్యార్థులకు ఇక్కడ ఉచితంగా శిక్షణ ఇచ్చేందుకు ఒప్పందం కూడా జరిగింది. విశాఖను IT డెస్టినేషన్గా మారుస్తామని హామీ ఇచ్చిన మంత్రి naralokesh తన మాటను తొలి 120 రోజుల్లోనే నిలబెట్టుకున్నారు. ప్రముఖ IT company Tata consultancy services ను విశాఖకు రప్పిస్తున్నారు. అందులో 10,000 మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. టీసీఎస్ కనుక వస్తే ఆ తర్వాత మరికొన్ని పెద్ద కంపెనీలు ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. ఇక చిన్న కంపెనీల సంగతి చెప్పాల్సిన అవసరం లేదు. గత వైసీపీ హయాంలో విశాఖకు భారీ IT company ఒక్కటి కూడా రాలేదు. రిషికొండలో ఏర్పాటైన ఇన్ఫోసిస్ తన అవసరాల కోసం విశాఖను అనువుగా ఉంటుందని కార్యాలయం అక్కడే ఏర్పాటు చేసుకుంది. అందులో మొత్తం 3,000 మంది పనిచేస్తున్నారు. దీనిని వైసీపీ తన ఘనతగా ప్రచారం చేసుకుంది. రిషికొండలో ఖాళీగా ఉన్న మిలీనియం టవర్స్ ను అద్దెకివ్వాలని అనేక IT కంపెనీలు అడిగినా కూడా వైసీపీ నేతలు ఇవ్వలేదు. పరిపాలనా రాజధానికి భవనాలు కావాలి అంటూ 5 ఏళ్లు ఖాళీగానే ఉంచేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం విశాఖలో ఎక్కడ ఏది కావాలంటే అది సమకూరుస్తామని పెట్టుబడిదారులకు హామీ ఇవ్వటంతో ఇటువంటి టీసీఎస్ లాంటి దిగ్గజ కంపెనీలు ముందుకొస్తున్నాయి. దీంతో ఉత్తరాంధ్ర యువత ఉపాధి కోసం హైదరాబాద్, బెంగళూరు, చెన్నై నగరాలకు వెళ్లాల్సిన అవసరం తప్పుతుంది. ఇక్కడే మంచి కొలువులు లభించబోతున్నాయి. టీసీఎస్ వంటి పెద్ద కంపెనీలు విశాఖపట్నం వస్తే చిన్న కంపెనీలు ఇక్కడే రావడానికి క్యూ కడతాయి. విశాఖలో స్పేస్ సమస్య కూడా లేదు. ఎక్కడికక్కడే అనువైన భవనాలు కూడా ఉన్నాయి. గత ప్రభుత్వ హయాంలో విశాఖలో IT అభివృద్ధి నిలిచిపోయింది. ఇప్పుడు మళ్లీ పునరుత్తేజం కావడంతో విశాఖలో IT పరుగులు పెట్టనుంది.